ఫ్రెండ్స్, తమిళ్లో one of the star hero Dhanush నటించిన kubera సినిమాని తమిళ ప్రేక్షకులు ఎందుకు అవాయిడ్ చేస్తారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అండ్ ఈ సినిమా చూసిన సెన్సార్ సభ్యులు ఏమన్నారు, ఎన్ని కట్స్ ఇచ్చిర్రు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, చాలా షార్ట్గా చెప్తా. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. Telugu senior hero Nagarjuna, Tamil hero Dhanush, heroine Rashmika Mandanna కలిసి నటించిన kubera సినిమా ఈ నెల 20న 5 భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసిన ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు ఎప్పుడో పూర్తి చేసుకుంది. సెన్సార్ సభ్యులు ఈ సినిమా చూసి శేఖర్ కమ్ములాస్ kubera అని పేర్కొన్నారు. kubera సినిమాని సెన్సార్కి అప్లై చేసినప్పుడు దాని లెంత్ 195 నిమిషాల 25 సెకండ్లు. అయితే సెన్సార్ సభ్యులు ఈ సినిమా నుండి మొత్తం 13 నిమిషాల లెంత్ తీసేయాల్సి వచ్చింది. ఓన్లీ ఒక సాంగ్లోనే 3 నిమిషాల లెంత్ కట్ చేసిరంటే అర్థం చేసుకోవచ్చు ఆ సాంగ్ ఎట్లా ఉంది అనేది. ఆ కటింగ్స్ పోగా ఇంకా మిగిలింది 181 నిమిషాలు 46 సెకండ్లు, అంటే 3 గంటల పైనే ఉంది. ఇంకొకటి ఏంటంటే దీని తర్వాత రాబోతున్న కన్నప్ప కూడా 3 గంటల పైనే ఉంది. ఇక kubera విషయానికి వస్తే ఈ సినిమా స్టోరీ మొత్తం చాలా చిత్ర విచిత్రమైన మలుపులు తిరుగుతూ సాగుతుందని అంటున్నారు. అత్యంత ధనవంతుడు, రోడ్డు మీద అడుక్కునేవాడు, మధ్యలో నడిమంత్రపు సిరి పొందిన వ్యక్తి, ఈ 3 పాత్రల మధ్య కథ సాగుతుందంటని చెప్పి తెలుస్తుంది. భారత ప్రభుత్వాన్ని ఓ బిచ్చగాడు సవాల్ చేయడం అనే అంశం ఇందులో ప్రధానమైనది అంటున్నారు. అందువల్లే సెన్సార్ సభ్యులు చాలా కాన్షియస్తో ఈ మూవీని చూశారని, చాలా సన్నివేశాలకు అభ్యంతరం వ్యక్తం చేసినారని చెప్పి తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు దర్శక నిర్మాతలు యూఏ సర్టిఫికేట్ కావాలన్నారంట. దానికి సెన్సార్ సభ్యులు 19 కట్స్ చెప్పారంట. ఈ 19 కట్స్కి అంగీకరిస్తేనే యూఏ సర్టిఫికేట్ ఇస్తామంటని చెప్తే వీళ్ళు తప్పదంటని చెప్పి ఒప్పుకున్నారంట. వాళ్ళు ఒప్పుకున్న తర్వాత 19 కట్స్ కట్ చేసిన తర్వాత UA 13+ certificate జారీ చేసిర్రు. ఇంతకు ముందుకు ఫిదా సినిమా వరకు క్లీన్ ఎంటర్టైనర్స్ తెరకెక్కించిన శేఖర్ కమ్ముల గత చిత్రం లవ్ స్టోరీ నుండి రూట్ మార్చిండు. సున్నితమైన వివాదాస్పదమైన అంశాలను కథాంశంగా తీసుకొని మూవీస్ తీస్తున్నాడు. kubera సినిమాలో కూడా సిస్టమ్ను, గవర్నమెంట్ సిస్టమ్ను ప్రశ్నించే అంశాలు అనేకం ఉండటంతో ఈ సినిమా బాగానే సెన్సార్ బృందానికి పని చెప్పిందంటని చెప్పి తెలుస్తుంది. తమిళంలో ధనుష్కున్న ఫాలోయింగ్ తక్కువేం కాదు. సూర్య, విక్రమ్ దాటిపోయే స్థాయిలో ఇతని సినిమాలు చాలాసార్లు భారీ వసూలు సాధించినాయి. dhanush సినిమా రిలీజ్ అవుతుందంటే ఓపెనింగ్ చాలా బాగుంటాయి. కానీ ఆశ్చర్యకరంగా కుబేరకు మాత్రం అసలు ఓపెనింగ్సే లేవు. నిజానికి ఈ మధ్యన అక్కడ టూరిస్ట్ ఫ్యామిలీ తర్వాత అక్కడ థియేటర్లు నింపిన సినిమా మరొకటి లేదు. అందుకే kubera మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. కానీ కుబేరకు అసలు ఓపెనింగ్సే అయితే లేవు. దీనికి కారణం ఏంటంటే కుబేరను వాళ్ళు తెలుగు టు తమిళ్ డబ్ చేసిన సినిమాగా భావిస్తున్నారు. ఈ డౌట్ వచ్చే dhanush చెన్నైలో జరిగిన ఈవెంట్లో 2 వెర్షన్లు విడివిడిగా షూట్ చేసినామని ప్రత్యేకంగా చెప్పిండు. అయినా సరే అక్కడి జనాలు నమ్మడం లేదు. ముఖ్యంగా దర్శకుడు శేఖర్ కమ్ముల వాళ్లకు పరిచయం లేకపోవడం దీనికి కారణమని చెప్పొచ్చు. ఎందుకంటే Anand, Godavari, Happy Days, Leader, Fidaa ఇవేవి తమిళంలో డబ్ కాలేదు. నయనతారతో తీసిన కహానీ రీమేక్ అనామిక డిజాస్టర్ కావడం వల్ల తన పేరు తమిళంలో రిజిస్టర్ కాలేకపోయింది. మనమేమో ఇక్కడ డబ్బింగ్, రీమేక్ అని తేడా లేకుండా, ఆ హీరో హీరో అని తేడా లేకుండా కంటెంట్ బాగుంటే చాలు నెత్తిన పెట్టుకుంటాం.
అక్కడేమో మనది కాదు, ఇది తెలుగు వాళ్ళు తీసింది అంటని చెప్పి ఫీలింగ్స్ పెట్టుకొని ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నారు. హీరో తమిళ్ హీరో అయినా సరే వాళ్ళు ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నారు అంటే అర్థం చేసుకోండి వాళ్ళకు ఎంత ఫీలింగ్ ఉంది అనేది. అయినా సరే kubera టీం మాత్రం ధీమాగా ఉంది. భాషతోటి సంబంధం లేకుండా ఫ్యాన్ ఇండియా రేంజ్లో ఇది అందరినీ మెప్పిస్తుందని నమ్మకంగా చెప్తున్నారు. ఓవర్సీస్ ఎర్లీ ప్రీమియర్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉదయం 7 నుంచే షోలు స్టార్ట్ అవుతున్నాయి. తమిళనాడులో మాత్రం 9 గంటలకు షో స్టార్ట్ అవుతుంది.
ఇక.
Kubera cinema pre release business గురించి చూస్తే ఈ సినిమా ట్రైలర్కి ముందుకు పెద్ద ఏమనిపించలేదు. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత దీని మీద మంచి బజ్ ఏర్పడింది. కంటెంట్ ప్రధానంగా సాగే సినిమాగా ఓ మార్క్ క్రియేట్ అయింది. ఈ మూవీ నాన్ థియేట్రికల్ బిజినెస్ విషయానికి వస్తే తెలుగు తమిళంలో కలిపి 60 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. తమిళనాడులో 20 కోట్లు, తెలుగులో 40 కోట్ల బిజినెస్ చేసింది. ఇక మిగతా రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ కలిపి 5 కోట్ల వరకు బిజినెస్ చేసింది. ఇక అడ్వాన్స్ బుకింగ్ తమిళ్ కంటే తెలుగులో చాలా బాగున్నాయి. యూఎస్లో $100K వసూలు చేసింది ఇప్పుడే. ఇక మొత్తం మీద 60 కోట్ల షేర్, 120 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టాల్సింది సినిమా. ఇది ఫ్రెండ్స్ kubera గురించి వీడియో. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.